వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము చదువుకుందాం. మీరు చూడగా మీ హృదయము ఉల్లాసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును, యెహోవా హస్తబలము ఆయన సేవకులు ఎడల కనపరచబడును. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును మన ప్రభువును యేసుక్రీస్తు నామములో స్తుతి కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. యుగాలన్నిటిలో తరాలన్నిటిలో నిత్యము మన దేవుడు స్తుతింపదగిన దేవుడు, స్తుతికి అర్హుడు, పూజింపదగిన దేవుడు, పూజకు అర్హుడు, ఆరాధనకు యోగ్యుడు, నమ్మదగిన దేవుడు. ఆపత్కాలంలో ఆయన్నే నమ్మదగిన నమ్ముకోదగిన సహాయకుడని ఆయన గురించి పరిశుద్ధమైన గ్రంథం ఎన్నో విషయాలు మనకు తెలియపరుస్తుంది. ఈ పద్నాలుగు విషయంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. మీరు చూడగా మీ హృదయము ఉల్లాసించును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మీరు చూడగా మీ హృదయము ఏమవుతుందంటే ఉల్లాసించును అని మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది, మీ ఎముకలు లేత గడ్డి వలె బలీను అంటున్నాడు. మీరు లేత గడ్డిని చూడండి. ఆ లేత గడ్డి ఎలా ఉంటుందంటే చిగురించు శక్తిగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది, అందముగా ఉంటుంది. అలాగే మీ ఎముకలు కూడా ఆ గడ్డి వలె బలీను అంటున్నాడు, అంటే శక్తి ఉంటుంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే. మరి మనము ఎముకలు శక్తిగా ఉంటానే ఆరోగ్యంగా ఉంటాం, నడవగలుగుతాం, పని చేసుకోగలుగుతాం, బరువులు మోయగలుగుతాం. ఎముకలే బలహీనమైన అనుకో నడవలేవు, కష్టం చేయలేవు, బలమైన పని చేయలేవు. అందుకే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును అని మాట్లాడుతున్నాడు. మూడోది చూడండి, యెహోవా హస్తబలము అని చెప్తున్నాడు. దేవుని యొక్క హస్తబలము ఎంత శక్తి కలిగిందో ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుడు తన ప్రజలను ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు దేశంకి వస్తుండగా మధ్యలో ఎర్ర సముద్రం వచ్చింది. ఆ ఎర్ర సముద్రము దేవుడు తన యొక్క హస్త బలాన్ని చాపి ఎలా వారిని ఆ బయట తీసుకొచ్చాడో మనం చూద్దాం. నిజమే, అంత శక్తి కలిగిన దేవుడని మనకు పరిశుద్ధమైన గ్రంథము బోధిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో నీవు నేను ఉన్నాం. కాబట్టి ఆయన ఆయన ఎంత గొప్ప దేవుడో నీవు తెలుసుకుంటే బాగుంటుంది. కానీ తెలుసుకుంటున్నావు కానీ శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఏమవుతున్నావు అంటే దేవుణ్ణి మరిచిపోతున్నావు ఇశ్రాయేలు ప్రజల్లాగా. కానీ అలా ఉండకూడదని పరిశుద్ధమైన ఓ బైబిల్ మనకు బోధిస్తూ ఉంది. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనము మనం చూద్దాం. ఎంత అద్భుతమో చూడండి. యెహోవా ఆ రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరు నెలగా చేసెను. ఆమేన్. ఎంత అద్భుతమో చూడండి. అంటే ఎట్లా చేశాడో చూడండి. మరి ఇలాంటి దేవుడు మనం కలిగిన మనం ధన్యులము. అంతకంటే ముందు పై వచనం చదువుకుందాం చూడండి, పదహారు వచనం చదువుకుందాం. అక్కడ ఏమంటుందంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడి వారిని ఎలా తీసుకొస్తున్నాడో చూడండి. నీ నీ కర్రను చాపయ్యా, సముద్రం మధ్యను ఆరు నెలల మధ్యను నడిచిపోదురని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మోషే ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మాట్లాడి ఎలా చేస్తున్నాడు చూడు. అంటే దేవుడు ఏం చేశాడు? బలమైన తూర్పు గాలి చేత సముద్రం తొలగించాడు. ఎంత అద్భుతమైన దేవుడు చూడు. అంటే బలమైన తూర్పు గాలి చేత ఏం చేశాడంటే సముద్రాన్ని దేవుడు ఏం చేశాడు? తొలగించెను అని కనబడుతుంది. కానీ కింద చూడండి, వాళ్ళు వస్తున్నప్పుడు వారు ఏమైపోతున్నారంటే ఇరవై ఐదు వచనం, శత్రువు వస్తున్నప్పుడు చూడండి, వారు బహు కష్టపడి తోలుచుండిరి. బహు కష్టపడుతున్నారు. అంటే ఇప్పుడు ఎప్పుడైతే ఆరు నెలలు అయిందో ఇశ్రాయేలు ప్రజలు దాటి వెళ్తున్నారో వీళ్ళు కూడా మధ్యలోకి వస్తున్నారు. వీళ్ళు కూడా పోతున్నప్పుడు ఏమైపోయిందంటే దేవుడు మళ్ళీ దాన్ని సముద్రం మీదకి మళ్ళీ తీసుకొస్తున్నాడు. చేరిన తర్వాత వాళ్ళు ఎంత భయంకరంగా వారు చక్రాలు ఊడినట్లు చేయగా చూసారా, వారు బహు కష్టపడి తోలుతున్నారు. తర్వాత మళ్ళీ దేవుడు తన హస్తాన్ని చాపి ఏం చెప్తున్నాడో చూడండి. ఇరవై ఆరో వచనం, అక్కడ మా ఎంత అద్భుతమైన మాట ఉందో చూడు. అంతలో యెహోవా మోషేతో ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నీ చేయి చాపుమనగా.
చూసారా, దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. సముద్రం మీద నీ చేయి చాపయ్యా అని మాట్లాడుతున్నాడు. మాట్లాడిన వెంటనే ఏం పేరంటే అక్కడ సముద్రం మీద తన హస్తాన్ని చాపగానే ఆ సముద్రం వల్ల ఏమైంది, నీళ్లతో నింపబడి అందరు అక్కడ ఏమైపోయారంటే ఐగుప్తులు హతమైపోయారు, నాశనమైపోయారు అని మనకు బైబిల్ సెలవిస్తా ఉంది. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తులను నాశనము చేశాను. చూసారా, శత్రువును ఏం చేసినాడు? కొట్టుకొని పోయేటట్టు దేవుడు చేశాడు. అందుకే ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేనున్నాం. అందుకే దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు నువ్వు చూడగలిగితే అద్భుతము జరుగుతుందని మాట్లాడుతున్నాడు. చివరిగా ఆయన మాట్లాడుతున్నదంటే ఆయన సేవకుల ఎడల దేవుడు దా కనపరుస్తాడు. దేవుని యొక్క హస్తబలము సేవకుల ఎడల కనపరుచునని రాస్తున్నాడు. కాబట్టి అంత దేవుడు, అంత గొప్ప దేవుని కలిగిన మనం మరి ఎందుకు నువ్వు చిన్న చిన్న వాటికి కృంగిపోతావు, బలహీనుడిగా బలహీనరాలుగా ఉంటావు? కాబట్టి అలా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. మా హృదయాన్ని ఉల్లాసింపజేస్తానన్నావు, మా ఎముకలకు శక్తినిస్తానన్నావు. నీ హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరిచేదని అంటున్నావు. సేవకులకు నువ్వు కనపరిచే దేవుడు, అందుకే నీకు స్తోత్రాలు. మీకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు దుష్టత్తుకు పోకుండా సహాయం చేయండి. మీ హస్త బలముతో మమ్మలను నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.